పెద్దకందుకూరు ప్రజలందరికీ నమస్కారం. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఉంగరం గుర్తు అనేది ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించండి పెద్దకందుకూరు ప్రజలకి. బీర్ల ఐలయ్య అన్న సహకారంతో నేను గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని అనుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మమ్మల్ని సర్పంచ్గా గెలిచి గెలిస్తే మేము కూడా చేయాలనుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ మాకు అవకాశం ఇచ్చినందుకు, మా భార్యను బరిలో నిలబెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే దేశ సేవ చేసి పద్దెనిమిది సంవత్సరాల నుండి బయట ఉన్న వ్యక్తి వచ్చి ఈరోజు మా గ్రామానికి కూడా సేవ చేయడానికి ముందుకు వస్తుండని చాలా సంతోషంగా ఉంది. అది వాళ్ళకంటే ఎక్కువగా నా ఊరి సేవ చేయడానికి నాకు చాలా సంతోషంగా ఉందన్న. మంచి స్పందన వస్తుందన్న. ఇంకోటి ఏంటంటే నేను కూడా ఈ విలేజ్లో తిరుగుతున్నప్పుడు ఈ గత ఐదు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. నేను రిటైర్మెంట్ అయిన ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏంటంటే మొట్టమొదటిగా నేను చూసింది ఏంటంటే ఒకటి మనకు రేషన్ షాప్ ఉంటుందన్న. ఆ రేషన్ షాపు ఎదురుగా ఏంటంటే మన ఊరు విలేజ్ నుండి రేషన్ తీసుకునే వాళ్ళు పాపం ముసలి వాళ్ళు ఉంటారు. ఇంట్లో కొడుకు లేక ఎక్కడో జాబ్ చేయడానికి సిటీకి వెళ్తాడు, కాకపోతే అది బావి దగ్గర పోయేటోళ్ళు ఉంటారు. వాళ్ళు రావాలంటే తీసుకురావాలంటే అక్కడ నుండి బియ్యం తీసుకురావాలంటే చాలా ఇబ్బంది అన్న. ఎందుకంటే అది నేను చాలాసార్లు చూసిన, ఆ అమ్మ అక్కడ నుండి బియ్యం తీసుకొని ఇంటి దగ్గర రావాలంటే ఆ ఇంటి దగ్గర నుండి ఒక ఐదు ఐదు స్థలాలలో అక్కడ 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 పెట్టేది. నేను కూడా మా ఎప్పుడన్నా మా డ్రైవర్కి ఇట్లా కనబడ్డప్పుడు నేను అరే ఈ బియ్యం గడదాకా వేసి రాపో అనేది. ఇంకోటి యూత్ ఉన్నది ఈరోజు. యూత్ ఉంటే మొట్టమొదటిగా యూత్లో అతనికి ఒక ఇల్లు ఉంది, ఇల్లులోని ఒక పిల్లగానికి జాబ్ వచ్చింది అనుకోండి, ఆ ఇల్లు మొత్తం వెళ్తుంది, ఓ నాలుగు డబ్బులు వస్తాయి. వాళ్ళ అమ్మని మంచిగా చూసుకుంటాడు, కట్టుకోవడానికి బట్టలు, ఉండడానికి ఇల్లు, నార్మల్గా ఉండాలనుకున్నా. కానీ ఇప్పుడు మన చుట్టుముట్టు ఎన్నో వెంచర్లు అవుతున్నాయి అన్న. టీ హోమ్స్ ఉంది, ఇక్కడ స్పెక్ట్రా ఉంది, ఇక్కడ మా విలేజ్లోనే ఉన్నాయి. దీంట్లో క్రీడా ప్రాంగణం అని ఉన్నదన్న. క్రీడా ప్రాంగణం అని ఉంది. ఆ క్రీడా ప్రాంగణంలోని ఓప్టికల్ రూప్స్ పెట్టొచ్చు, దాంట్లో ఒక రసి అనొచ్చు, బీమ్స్ అని కావచ్చు. చిన్నపిల్లలు ఈ పిల్లలకు ఎంకరేజ్మెంట్ అనేది లేదన్న, ఎంకరేజ్మెంట్ అనేది లేదు. వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ న్యూస్, వాళ్ళకేంటి రేపు మీ భవిష్యత్తు ఏ విధంగా మెరుగుపడుతుంది. ఒక పదో క్లాస్ తర్వాత కూడా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నౌకర్లు కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ నౌకర్లు కావచ్చు, ట్వెల్త్ చదివితే పోలీస్ జాబులు కావచ్చు. ఎంకరేజ్మెంట్ అనేది వాళ్ళకి చెప్పడం కాదు, ఇవి చెప్ ఇవి అవకాశాలు, ఇగో ఇది ఉన్నది అని ఒక క్లాస్ ఇచ్చేటోళ్ళు లేరు. మొట్టమొదటిగా నేనైతే మా అమ్మ తల్లులకు ఎక్కడైతే రేషన్ బియ్యం ఉందో అక్కడి నుండి ఇద్దరు పోటర్లను పెట్టాలనుకుంటున్నాను. మొట్టమొదటి సారి అయితే వాళ్ళ దీవెనలు కావాలి నాకు. దీవెనలు కావాలంటే ఫస్ట్ వాళ్ళకు ఏ రోజైతే రేషన్ బియ్యం ఇంటి దాకా చేర్చే విధంగా నేను ఒక ఇద్దరు మనుషులను పెట్టేసి అది వాళ్ళ ఇంటి దగ్గరికి పంపిస్తాను. నెంబర్ టూ అన్న, నేను ఎందుకంటే ఎల్లమ్మ గుడి ఉంది, నిలబడాలంటే ఎండలు కాస్తుంటాయి, ఎండాకాలమైనా వర్షాకాలమైనా గుడి దగ్గర పోవడానికి ఒక పబ్లిక్ ప్లేస్ లేక అక్కడ లేదు. దాన్ని నేను నా సొంత పైసలతోని షెడ్ వేద్దాం అనుకుంటున్నాను అన్న.
నెంబర్ త్రీ మళ్ళీ ఏమిటంటే నేను ఈ యూత్కు మా ఏవైతే ఈ వెంచర్లలో రెండో ఎకరం కానీ అర్ధ ఎకరం కానీ ఇవి మనకేంటంటే క్రీడా ప్రాంగణం ఉంది, దాంట్లో అన్న నేను మొట్టమొదటిగా ఈ ఓప్టికల్స్ ఆర్మీకి సంబంధించినవి కానీ, ఆర్మీ అని కాదు పోలీస్ జాబులకు సంబంధించినవి కానీ, దేనికైనా ఫిజికల్ ఫిట్నెస్కు సంబంధించినవి అక్కడ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను. అది కంపల్సరీ చేస్తాను. యూత్లో ఏంటంటే ఒక కోఆపరేషన్ లాగా తీసుకొద్దాం అనుకుంటున్నాను. గ్రంథాలయం గతంలో ఏర్పాటు చేసినారు. నేను చెప్పుకోవడం కాదన్న, నా స్కూల్లో నేను ఇదే స్కూల్లో చదువుకుంటున్నాను. ఒకరోజు మీరు వెళ్ళండి ఆ స్కూల్లో, అన్న సార్ వచ్చి నరసింహ గారు ఒక చిన్న విషయం అండి, మా గవర్నమెంట్ నుండి కొద్దిగా బుక్స్ రాలేదు, ఇబ్బందికరంగా ఉంది అంటే రెండు వందల మందికి నేను బుక్స్ ఇచ్చినన్న. ఆ టీచర్స్ని అడగండి చెప్తాడు. చిన్నపిల్లలకు ఏంటంటే కుర్చీలు లేవంటే కుర్చీలు తెప్పించినాము, బుక్స్ కావాలంటే ప్రతి ఒక్కరికి బుక్స్ తెప్పించినాము. కరోనా టైం అప్పుడు బుక్స్ అందట్లేదు, కాకపోతే ఎక్కడి నుండి తీసుకొచ్చి టీచర్స్ మేము కలిసి హైదరాబాద్కి వెళ్ళి బుక్స్ తీసుకొచ్చి ఒక వంద మందికి పంచడం జరిగిందన్న. అప్పుడు వంద మందికి బుక్స్ పంచడం జరిగింది. ఫ్యాన్లు ఇచ్చినాము, వంట గిన్నెలు కావాలంటే అవి ఇచ్చినాము. ప్రతి ఒక్కటి సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, చెప్పుకోవడానికి కదన్నా. సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం, ఇప్పుడు కూడా ఉన్నాయి, దాన్ని ఇంకా మెరుగుపరుస్తాం మేము. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. మేము ఇందిరమ్మ ఇల్లు కూడా ఇంతకుముందుకు గత పదిహేను సంవత్సరాల క్రితం మాత్రమే ఏంటంటే ఇందిరమ్మ ఇచ్చింది ఆ ఫ్లాట్స్. ఆ ఫ్లాట్స్ తర్వాత Telangana గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరికి మా ఊర్లో ఇల్లు వచ్చింది లేదు. ఇప్పుడు బీర్ల ఐలయ్య గారు వచ్చిన తర్వాత మనకు ఒక పది ఇండ్ల వరకు శాంక్షన్ అయినా ఆల్రెడీ కట్టుకుంటున్నారు, కొందరి స్లాప్లు కూడా పడ్డాయి. ఇంకా కూడా ముందుకెళ్ళి మేము అన్నతోని కొట్లాడి అయినా మా ఊరికి ఒక ఇరవై ఇండ్లు తీసుకొద్దాం అనుకుంటున్నాము. అవి ఎవరికైతే ఇండ్లు, మేము ఊరు మొత్తం తిరిగినాము, కొందరికి ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు, పూరి గుడిసెలో ఉన్న వాళ్ళు ఉన్నారు, పాపం కొందరికి ఫ్లాట్లు కూడా లేవన్న. ఎందుకంటే అప్పుడు ఇందిరమ్మ ఇచ్చింది మాత్రమే ఫ్లాట్లు, ఇప్పుడైతే ఎటువంటి ఫ్లాట్లు లేవు. సీసీ రోడ్లు ఎక్కడైతే లేవో ఆ సీసీ రోడ్లు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామన్న. నా దగ్గర ఒక జేసీబీ ఉంది, డోజర్ ఉంది. ఎక్కడ కానీ చెత్త చెదారం ఉన్నా కానీ అవి నేను స్వచ్ఛందంగా అవి క్లీన్ చేపిస్తాను. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ చెట్లు మన విలేజ్లో ఏదైతే క్రీడా ప్రాంగణం ఉందో ఆ చుట్టుగా ఏంటంటే మధ్యలో ప్లే గ్రౌండ్, పాఠశాల అభివృద్ధికి కంపల్సరీ అన్న నేను ఎల్లవేళలా ముందుంటా. ఇంకా బీర్లైనా సహకారం తీసుకొని కానీ నేను నా పిల్లలను ముందటి తీసుకొచ్చి నేను ఏ ఒక్క పని అయినా పాఠశాల గురించి చేయడానికి సిద్ధమన్నా. నేను ఏంటంటే నా డబ్బులతోనైనా ప్రస్తే నేను ప్రభుత్వ నిధులతోని ఆశపడట్లేదు. ప్రభుత్వ నిధులతోని పాటు నా పైసలతోని కూడా మొట్టమొదటిగా యూత్కు మాత్రం నేను ఓప్టికల్ రూప్స్, ఒక జిమ్ హాల్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను. అది కంపల్సరీ జరుగుతుంది. రోడ్లు పోసినాము, మరియు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము, రేషన్ కార్డ్స్ ఇప్పించినాము, కొత్త రేషన్ కార్డ్స్ అన్న. చాలా సంతోషం అన్న. ఈరోజు ఏ ముసలమ్మ దగ్గరికి పోయినా బిడ్డ ఇన్ని సంవత్సరం నుండి జరగంది నా కొడుకులేక బీర్లైలే అని వచ్చిండు, వీలయ్య ఇచ్చిండు అని చెప్తాడన్న. కొత్తగా ఇప్పుడు నమోదు చేసినాం, ఇది బీర్ల ఐలయ్య దృష్టికి కూడా తీసుకొస్తాం. మేము ముందు మేము ముందుండి పోరాడి కొట్లాడైనా మా అన్న నాకు ఇస్తాడు, కంపల్సరీ ఇస్తాడు. మేము అడిగి దగ్గరుండి వాళ్ళ పేర్లు నమోదు చేపించేసి తీసుకొచ్చేంత సత్తా ఉందన్న. మహిళా సంఘాలకు కంపల్సరీ తోడ్పడతామన్నా, దేనికైనా మేము సిద్ధం. నేను మొట్టమొదటిగా కోరేది, నేను పద్దెనిమిది సంవత్సరాలు దేశ సేవ చేసిన, ఈరోజు ఐదు సంవత్సరాలు నా భార్యను గెలిపించి అధిక మెజార్టీతోని గెలిపించాలి. నేను సదా సేవల మీ దగ్గర ఉంటాను అని చెప్పేసి కోరుకుంటున్నా. ఉంగరం గుర్తుకు భారీ మెజార్టీతో గెలిపించాలనుకుంటున్నాను.
ఈరోజు పెద్ద కందుకూరు కాంగ్రెస్ బలపరిచిన మా ప్రభుత్వ విప్పు బీర్ల ఐలన్న గారు బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి కాలే లత నరసింహులు గారికి, అదేవిధంగా పది మంది వార్డు మెంబర్లకు మేము ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. కందుకూరి గ్రామంలో ప్రజల నుంచి చాలా మంచి స్పందన ఉంది. కంపల్సరీగా మేము లత గారికి ఉంగరం గుర్తు మీద ఓటు వేసి గెలిపిస్తామని ప్రజలందరూ మేము ఇంటింటికి గడప గడప పోయి అడిగినప్పుడు ఖచ్చితంగా మేము వేస్తాము, గెలిపిస్తాము. మాలో ఒకడు ఒక దేశాన్ని సంరక్షణలో పనిచేసిండు, దేశ సరిహద్దులలో పనిచేసిండు, దేశాన్ని రక్షించిన దాంట్లో భాగస్థుడైన వ్యక్తి ఈరోజు మా గ్రామ సర్పంచి వాళ్ళ భార్య నిలబెట్టిండు. అక్కడ రక్షించినోడు మా ఊరిని కూడా రక్షిస్తాడని చాలామంది అమ్మలు, అక్కలు, అన్నలు కూడా చెప్పడం కూడా జరిగింది.
కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్ జెండా పెద్ద కందుకూరులో ఎగిరేయాలనే ఆశతోని బాబాయిని అడగంగానే ఆయన వచ్చి ముందుకు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వ వైపు బీర్ల ఐలయ్య గారు నాకు మా ఇద్దరి మధ్యన సన్నిహితంతో నా మాట కాదనకుండా ఏకగ్రీవంగా డిక్లేర్ చేసి ముందుకు తోలినందుకు కూడా ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఏదైతే చేద్దామనే ఉద్దేశం ఉందో గతంలో చేసిన దాన్ని ఇవాళ ప్రజలు గుర్తుంచుకోకుండా మాకు సహకరిస్తున్నందుకు ప్రత్యేకంగా పెద్దకందుకూరు ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో మన గవర్నమెంట్ ఉంది కాబట్టి ప్రజలకు పథకాలు తొందర చేరాలంటే చేసే పైన ప్రభుత్వం ఏది ఉందో అది ఉంటే తొందరగా వస్తుంది కాబట్టి అందుకొరకు ఈసారి లతా నరసింహ గారిని ఉంగరం గుర్తు ఓటేసి ప్రజలను గెలిపారని మనసారా కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సహకారంతో మేము సర్పంచ్ అభ్యర్థులం లతా కాలే పెద్ద కందుకూరు నుండి ఉంగరం గుర్తు వచ్చింది. ఎమ్మెల్యే గారి సహకారంతో మా మన గ్రామానికి ఉత్తమ గ్రామంగా తీర్చిదిద్దామని మేము ప్రజలకు హామీ ఇస్తున్నాము. మమ్మలను భారీ మెజార్టీతో పెద్ద కందుకూరు గ్రామం ఉంగరం ఓటుకు వే ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం.
Like and subscribe. Like and subscribe.